Hello friends, prapanchayatrikudu ప్రపంచాన్ని తిరిగి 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 మొత్తానికి ఇండియాకైతే రాబోతున్నాడు. అసలు మ్యాటర్లోకి వెళ్తే prapanchayatrikudu మన అన్వేషణ గమ్ముగా ఉండకుండా మామూలుగా తన వీడియోలు ఏదో తను చేసుకుంటున్నాడు, అలా కాకుండా బెట్టింగ్ని నిర్మూలించాలి, బెట్టింగ్ చేసే వాళ్ళని వదలకూడదు అని చెప్పని ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరి మీద వీడియో చేసుకుంటూ వచ్చాడు అనమాట. వచ్చినప్పుడు కొంతమంది ఇప్పుడు ఇప్పటి వరకు చేసిన వాళ్ళు ఒక ఎత్తు, ఇప్పటి మొన్న చేసిన వీడియో ఒక ఎత్తు. మొన్న చేసిన వీడియోలో ఏకంగా ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, తర్వాత హైదరాబాద్లో మెట్రో ప్రాజెక్ట్ గురించి ఇలా పెద్ద పెద్ద అధికారులనే నిందించాడనమాట. పెద్ద పెద్ద అధికారులే బెట్టింగ్ చేశారు అది ఇది అని చెప్పి వీడియోలో మాట్లాడాడు. ఫలితంగా ఏమైంది, అతని మీద కేసులు బుక్ అయ్యాయి. అందుకనే ఇప్పుడు ఇతని మీద ఉన్న కేసులకి ఈయన ప్రపంచం యాడున్నా సరే అతని వీసాని క్యాన్సిల్ చేసి వీడికి రప్పించి బొక్కలో అయితే తోయిస్తారు. అందుకే ఎప్పుడైనా సరే యూట్యూబర్లు ఒక ఎత్తు, నువ్వు ప్రూఫ్స్ లేకపోయినా నీ ఇష్ట ప్రకారం నువ్వు ఏం మాట్లాడినా సరే చెల్లుబాటు అయిపోద్ది. అలాంటిది అధికారుల జోలికి పోయినప్పుడు, అధికారుల గురించి ఎత్తేటప్పుడు నువ్వు విత్ ప్రూఫ్స్ అయితే రావాలి. ఇప్పుడు జస్ట్ సింపుల్గా నీ నోట్లో నుంచి మూడు వందల కోట్లు స్కామ్ చేశారు, మూడు వందల కోట్లు బెట్టింగ్ చేశారు, ఐదు వందల కోట్లు బెట్టింగ్ చేశారు, పదిహేడు వేల కోట్లు బెట్టింగ్ చేశారు అని చెప్పి చెప్పడం చాలా సింపుల్ ఎవరికైనా. ఇప్పుడు నేను కూడా చెప్తా, వెయ్యి కోట్ల వెయ్యి కోట్ల స్కాము, ఆ నాన్ వేషన్న పదివేల కోట్లు స్కామ్ చేశాడని చెప్పి చెప్తా, అవుద్దా? సో అలా నువ్వు నువ్వు ఎవరిదైనా తీసుకొచ్చేటప్పుడు విత్ ప్రూఫ్స్తో రావాలి, లేకపోతే ఫలితంగా ఇలాగ జరగద్ది. నేను ఎప్పుడో అనుకున్నా prapanchayatrikudu ఎక్కడో దగ్గర దెబ్బ పడుతుంది అని, ఫైనల్గా అయితే పడింది. ఇక ఫైనల్గా నాన్వేషణ మీద నమోదైన కేసుల గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. Until then thank you, bye bye.